హలో అండి, అందరికీ క్షీరాబ్ది ద్వాదశి శుభాకాంక్షలండి. క్షీరాబ్ది ద్వాదశి ప్రాముఖ్యత మీ అందరికి కూడా తెలుసని అనుకుంటున్నానండి. కార్తీక మాసంలో వచ్చేటువంటి శుక్లపక్షంలో వచ్చేటువంటి ఏకాదశి నాడు క్షీరసాగర మదనం నుంచి లేచి ద్వాదశి తిథి నాడు బృందావనంలోకి వస్తాడనమాట. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు బృందకిచ్చినటువంటి మాట ప్రకారం తులసి బృందావనంలోకి వస్తాడనమాట. అందుకనే ఈరోజు ప్రత్యేకంగా క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటామండి. తులసితో పాటుగా ఉసిరి మొక్కకు కూడా పూజిస్తారు. కాకపోతే నా దగ్గర ఉసిరి మొక్క లేదని చెప్పేసి ఇలా అయితే పూజ చేసుకున్నాను. ఇక స్కూల్కి అయితే వెళ్ళాలి కాబట్టి సింపుల్గానే పూజ కంప్లీట్ చేసుకున్నానండి. కార్తీక మాసంలో చిన్న ముగ్గు కానీ కలర్ వేసి ఇదోండి ఇలాగ దీపాల అలంకరణలో ఎంతో అందంగా కనిపిస్తుంది కదండి ఇల్లు. ఇక నా వాయిస్ అయితే ఇంకా క్యూర్ కాలేదండి. ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకున్నా, టానిక్లు వేసుకున్నా తగ్గలేదు. ఎందుకంటే కార్తీక సోమవారము మిడ్ నైట్ 3 o'clockకి మళ్ళీ తలస్నానం చేసేసి ఇదోండి మధ్య మధ్యలో ఇలా తలస్నానం చేయడం వల్ల అస్సలు తగ్గకోనుంది. కార్తీక పున్నమి కూడా ఫ్రైడేనే కాబట్టి ఇంకా ఆ రోజు తలస్నానం చేస్తే మరి జ్వరం వస్తుందేమో అని కొద్దిగా భయంగానే ఉంది. కాకపోతే ఎవ్రీడే తలస్నానం చేయకుండా సోమవారాలు, ఆ తర్వాత కార్తీక పున్నమి ఇలా చేసుకుంటే నెల మొత్తము కార్తీక మాసం జరుపుకున్నట్టే అండి. అర్లీ మార్నింగ్ 4:45కి అలా లేస్తే ఎంత చల్లగా ఉందో అండి. అంతా క్లీన్ చేసి ముగ్గులు పెట్టేసే లోపలే చాలా టైం అయితే తీసుకుంటా ఉంది. ఇక దీపాలు అయితే పూర్తిగా తెల్లారిన తర్వాత కాకుండా కొద్దిగా చీకటిగా ఉన్నట్టుగా పెడితే మంచిదని చెప్పేసి ఇక ఎంత ఫాస్ట్గా చేసినా కూడా అక్కడికే అవుతుంది పని. తులసమ్మకు చూడండి ఎన్ని రకాల పూలు అయితే పెట్టాను. జాజి మల్లెలు, తర్వాత పింక్ కలర్లో మందారాలు ఉంటాయి కదండి అవి, రెడ్ కలర్ మందారాలు చాలా అయితే వచ్చినాయండి. అవన్నీ కోసుకొచ్చి అలంకరణ అయితే చేసుకున్నాను. తర్వాత స్కూల్కి ఇంకా రెడీ అయిపోయి వెళ్తున్నాను. ఈరోజు మా హస్బెండ్ అయితే లీవ్ పెట్టుకున్నారనమాట. ఇక తాడిపత్రిలోనే ఒక పెళ్ళికి అటెండ్ కావాలని చెప్పేసి తను లీవ్ పెట్టుకున్నాడు. యాక్చువల్గా హెల్త్ బాగుంటే నేను కూడా వెళ్తుంటేనండి. ఇలాగ జలుబు ఉంది, దగ్గు ఉంది, ఇంకా అక్కడ ఏమేమో స్వీట్స్ అవి తింటే ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే వెళ్ళలేదనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ చట్నీ సింపుల్గా చేసేసుకొని ఇంకా హ్యాపీగా తినేసాం ఇంట్లోనే. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. నేనైతే ఇడ్లీ రవ్వని సపరేట్గా, తర్వాత ఉద్దిపప్పుని సపరేట్గా నానబెడతానండి. గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం కొద్దిగా అటుకుల్ని వేసి గ్రైండ్ చేస్తాను. ఇదండి ఈ విధంగా పొంగుతుంది. తర్వాత ఇడ్లీలు వేసేటప్పుడు కూడా ఆ పిండిలోకి కొద్దిగా ఆయిల్ని కలుపుతాను. చాలా చాలా స్మూత్గా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. ఈ సీక్రెట్ టిప్ అయితే ఒక ఫ్రెండ్ నేను కలిపి వాకింగ్ వెళ్తుంటిమి, ఆమె చెప్పిందనమాట. వాళ్ళకైతే హోటల్స్ ఉండిండేవంట. సో ఇడ్లీ పిండిలోకి కొద్దిగా ఆయిల్ని కలిపితే చాలా స్మూత్గా వస్తాయని చెప్పింది. అప్పటి నుంచి వేస్తుంటాను, చాలా స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు. ఇదండి కొద్దిగా సోడా పొడి, ఉప్పు కూడా కలిపేసి ఇందులోకి వాటర్ని అయితే కొద్దిగా వేశాను.
పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడే కొద్దిగా అటుకులేసి గ్రైండ్ చేసుకున్నాం అనుకో, ఎంత చల్లగా ఉన్నా కూడా బాగా పొంగుతుందండి పిండి. ఇడ్లీలు కూడా తినడానికి చాలా స్మూత్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకునింటిని, కానీ అసలు వెళ్ళలేకపోయినాను. ఇడ్లీలు అతుక్కోకుండా చూడండి, ప్లేట్స్కి కొద్దిగా ఆయిల్ అయితే ఇద్దండి ఈ విధంగా అప్లై చేస్తాను, చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట తీస్తూనే. కార్తీక మాసంలో అసలు పెళ్ళిళ్ళే జరగవండి మామూలుగా, కాకపోతే ఇప్పుడు ఎందుకో బాగానే జరుపుతున్నారు. ఇక కార్తీక మాసంలో ఇన్ని పూజలు చేస్తుంటాము, కాకపోతే పూర్వం సామెతలు ఉంటాయి కదండి, కాకి కూడా బట్ట కట్టదు ఈ మాసంలో అంటారు. కాకపోతే ఇప్పుడు కార్తీక మాసంలో అందరూ కూడా ఇప్పటి తరంలో అందరూ కూడా కొత్త చీరలు కట్టుకొని టెంపుల్స్కి అయితే వెళ్తుంటాము. యాక్చువల్గా ఇదైతే పూర్వం నుంచి వచ్చినదంట, మా పెద్దవాళ్ళు ఎవరో చెప్తుంటే నేను విన్నానమాట. ఇంకా ఈ మాసంలో ఒడిబియ్యాలు పోసుకోరు, తర్వాత పెళ్ళిళ్ళు జరగవు అంటే పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి. ఒడిబియ్యం ఏమో నాకైతే తెలియదండి, నేనైతే పోసుకోవాలనుకోలేదు. ఈవినింగ్ అయితే మా అమ్మకి కాల్ చేశాను. ఈరోజైతే ఆఫ్టర్నూన్ పెళ్ళికి వెళ్ళిండాల్సింది, నేను హెల్త్ బాగలేక వెళ్ళలేదు, ఇలాగ మా హస్బెండ్ వెళ్ళారని చెప్పేసి మా అమ్మకి చెప్తే, మా అమ్మ ఏమని చెప్పిందంటే, ఇంకా పూర్వం ఎప్పుడో వాళ్ళ అమ్మ చెప్పిందంట తనకి, చిన్నప్పుడు మీరంతా చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు కొత్త బట్టలు మా మామ వాళ్ళు తీసుకొస్తే అవి కూడా కట్టుకొనియకుండా వాటర్లో డిప్ చేపించి ఆరేసి తర్వాత కట్టించిందనమాట. అలాగ చెప్పిందనమాట, ఈ మాసంలో కొత్త బట్టలు కట్టుకోరు, తర్వాత పెళ్ళిళ్ళు జరగవు, అయినా పెళ్ళిళ్ళు చేస్తున్నారేంటి అని తను కూడా అడిగింది నన్ను. ఈ మాసం ఇంత మంచి మాసమైనా ఇవన్నీ ఎందుకో నాకైతే తెలియదు, మీకేమన్నా తెలిసింటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఇడ్లీలు అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను స్టవ్ పైన. నేనైతే స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక 15 మినిట్స్ అయితే ఉన్నిస్తానండి, పర్ఫెక్ట్ అయినటువంటి ఇడ్లీలు అయితే వచ్చేస్తాయి. సోడా పొడి కూడా ఆప్షనల్ అండి, వేస్తే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొద్దిగా వేస్తుంటాను. నా వాయిస్ అయితే పూర్తిగా బ్రేక్ అవుతూ ఉందండి. ఏమంటే ఇంకా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసి చాలా రోజులు అవుతుందనే ఉద్దేశంతోనే ఇలాగ తీసి పోస్ట్ అయితే చేస్తున్నాను, కానీ హెల్త్ అయితే సరిగా లేదండి. ఇక సిలబస్ కూడా కంప్లీట్ కాలేదు ఇంకా అని చెప్పేసి కొన్ని లెసన్స్ చెప్పాను అనమాట. ఆ ఉండే వాయిస్ కూడా పోతా ఉంది. ఒక 2 క్లాసులు బాగా చెప్పి మూడో క్లాసులో చదివించి ఇట్లయితే మేనేజ్ చేస్తున్నాను స్కూల్లో. ఇడ్లీలు కూడా చూడండి ప్లేట్స్కి అతుక్కోకుండా వస్తాయి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసినామంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. పిండి అంతా వేస్ట్ కాకుండా చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట ఇడ్లీలు. ఇడ్లీలోకి కాంబినేషన్గా చట్నీ అయితే చేశానండి, చెనక్కాయ చట్నీ. చెనక్కాయ విత్తనాలన్నీ కంప్లీట్గా అయిపోయినాయి వేయించినవి, అందుకని చెప్పేసి ఇదండి ఇక్కడైతే వేయిస్తున్నాను. ఈ ప్యాన్ అయితే బాగా మందంగా ఉండడం వల్ల ఏ రెసిపీ చేసినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలాగ చెనక్కాయ విత్తనాలు వేయిస్తే గిన చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి అన్నమాట విత్తనాలు. ఇలాగ వేయించినటువంటి వాటితో చట్నీ చేసామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చి పచ్చిగా లేకుండా చాలా రుచిగా ఉంటుంది చట్నీ. ఇదండి బాగా చల్లారిన తర్వాత కొన్ని మాత్రమే ఇప్పుడు యూజ్ చేసి మిగిలిన వాటిని ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకుంటానండి, తిరిగి యూజ్ చేసుకుంటాను. మరీ ఎక్కువ వేయించలేదు కాబట్టి ఇంకా మా ఇంట్లో కొద్దిగా ఎక్కువగా చెనక్కాయ చట్నీ చేస్తుంటానండి, అందుకనే అన్నీ కంప్లీట్ అయిపోతాయి.
కొద్దిగా కొబ్బరి, అల్లము, పచ్చిమిర్చి, పుట్నాల పప్పు, శనక్కాయ ఇత్తనాలు ఇంతే అండి. కొద్దిగా చింతపండు, వాటర్ వేసేసి కొత్తిమీర కొద్దిగా వేసేసి గ్రైండ్ చేస్తాను. చాలా నున్నగా గ్రైండ్ చేస్తే ఎంతో టేస్టీ అయినటువంటి చట్నీ అయితే రెడీ అవుతుంది. ఇలాగ ఒక్కసారి చేసుకొని చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో చట్నీలు కూడా మీకు వీడియోలో చూపిస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి ఒకలాగా చేస్తుంటాను. ఇదండి ఈరోజు అయితే ఈ ప్రాసెస్లో చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుండింది. మా స్కూల్లో కలీగ్స్ అందరూ కూడా క్షీరాబ్ది ద్వాదశిని చాలా బాగా జరుపుకున్నారండి. అదే తులసమ్మ పూజని వాళ్ళు నైవేద్యంగా వండినటువంటి ప్రసాదాన్ని కూడా మా తెలుగు టీచర్ ఏం చేసిందంటే తీసుకొని వచ్చి అందరికీ పంచిందండి. చాలా చాలా టేస్టీగా చేసింది. ఎంత బాగా జరుపుకున్నానో చూడని చెప్పేసి అందరికీ ఫొటోస్ కూడా చూపించింది. అలా పూజలు జరుపుకున్న తర్వాత ఇలా చేశాము అని అందరితో చెప్తున్నప్పుడే ఆ ఎగ్జైట్మెంట్ వేరుగా ఉంటుంది కదండి. ఏదైనా పూజలు కంప్లీట్ చేసుకున్న తర్వాత తాంబూలాలు ఇద్దామంటే కూడా టైం కూడా దొరకట్లేదండి. అంత బిజీగా టైం అయితే కంప్లీట్ అవుతుంది. ఇక ఈరోజు మీ ఇంట్లో ఏ విధంగా క్షీరాబ్ది ద్వాదశిని జరుపుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈరోజు మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసుకున్నాము. మీరేం చేసుకున్నారో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి, వెరైటీ అయినటువంటి మరిన్ని రెసిపీలతో మళ్ళీ కలుద్దాం. మీ వాణి. ఇదండి ఇడ్లీలు, తర్వాత చట్నీ ఎలా వచ్చినాయి ఇడ్లీలు అనేది కూడా మీకు చూపిస్తాను. చాలా స్మూత్గా ఉన్నాయండి. ఇదండి ఎంత స్మూత్గా ఉన్నాయి చూడండి. ఇలా చేసుకోవాలన్నమాట. పిల్లలు తింటుంటే కూడా చాలా ఇష్టంగా తింటారు. గట్టిగా చేసామంటే రాళ్ళలాగా ఎవరు తింటారు చెప్పండి. Thank you అండి. Thanks for watching.